नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा.
వినాయక చవితి పండుగ సందర్భంగా హిందూపురం ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి హిందూపురం 13వ వార్డు కౌన్సిలర్ సునీత వెంకటేష్ రెడ్డి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. నేను 13వ వార్డు కౌన్సిలర్ సునీత వెంకటేష్ రెడ్డి గారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి బాలకృష్ణ గారికి, మా 13వ వార్డు ప్రజలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వినాయక పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనం ప్రతి సంవత్సరం కూడా వినాయకుని పండుగని ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో కూడా వినాయక విగ్రహాలను పెట్టి మనం పూజించుకుంటున్నాం. ఎందుకంటే మన జీవితాల్లో ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఆ వినాయకుని ఆశీస్సులు మనందరిపైన ఉండి మన జీవితాలన్నీ సుఖ సంతోషాలతో నిండాలని ఒక మంచి ఆలోచనతోనే మనమందరం కూడా వినాయకుడిని పెట్టి పూజించుకుంటాం. అందుకనే మనమందరం కూడా ఈ వినాయక పండగ సందర్భంగా పూజలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ పండుగని విజయవంతం చేసుకొని అందరూ కూడా ఎక్కడ గొడవలు లేకుండా సుఖవంతంగా ఈ పండుగని జరుపుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा.